వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే వీడియోని చివరిదాకా చూసేసేయండి. చాలా వరకు కూడా జాగ్రత్త వహించాలి అని అంటారు. అందుకే రోడ్లపైన వాహనాలు నడిపే వాళ్ళు ఇటువంటి రూల్స్ అనేది ఖచ్చితంగా పాటించి తీరాలి. ప్రతి ఒక్కరు పాటించాలి, ఇంక్లూడింగ్ మీ. ఎందుకంటే మనకి కార్ టర్నింగ్స్ అప్పుడు చాలా వరకు కూడా ఇటువంటి ఇష్యూస్ అయితే జరిగాయి. కుక్క పిల్లల్ని తొక్కేయడం కానివ్వండి, లేకపోతే మరి రోడ్ల మీద పసిపిల్లలు నడుచుకుని వెళ్ళేటప్పుడు ఆ టర్నింగ్ తిప్పేటప్పుడు వాళ్ళకి ఎడ్జెస్ అంటే ఆ కార్నర్స్ నుంచి వాళ్ళకి సరిగ్గా కనిపించరు. సో ఈ క్రమంలో కూడా వాళ్ళని తొక్కేయడం జరిగింది. ఇలాంటి ఇష్యూస్ అనేది చాలా చాలానే చూసాం. అయితే ఇప్పుడు మరి వెడల్పు రోడ్డు తక్కువగా ఉండడం చేత మరి ఇటువంటి సందర్భమే మరొకసారి వచ్చింది. ఈ వీడియో ఒకసారి చూడండి, చూసిన తర్వాత మీకే అర్థమైపోతుంది. ఆ వీడియో పూర్తిగా చూసిన తర్వాత దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. అయితే కారు నడిపిన ఆ వ్యక్తిపై మరి ఒక్కసారిగా కారు అయితే వెళ్ళడంతో అతనికి తీవ్ర గాయాలైతే అయ్యింది. మరి వెంటనే ఇరుక్కు సందుల్లో అతన్ని వెంటనే అక్కడ నుంచి తీయడానికి కూడా కష్టంగా అనిపించింది అనమాట. అప్పటికే గాయాలై ఉన్న వ్యక్తిని తీయడం అంటే అంత ఈజీ కాదు కదా. మరి టర్న్ తీసు తీసుకునే సమయంలో చూసుకుంటూ వెళ్ళాలని నెటిజన్లు అయితే సూచిస్తున్నారు. మీ యొక్క అభిప్రాయం కూడా తెలియజేస్తూ ఫాలో అవ్వండి.